చాలా చాలా అరుదు. కార్తీక మాసం సప్తమి శ్రవణ నక్షత్రం ఈసారి సోమవారం నవంబర్ ఏడున వస్తుంది. ఇది కోటి సోమవారాలు ఉపవాసం చేసిన పుణ్యఫలం. సృష్టికి లయకారుడైన పరమశివుడికి ప్రీతిపాత్రమైన కార్తీక మాసం ఎన్నో విశిష్టతల సంగమం. అయితే గతంలో ఎన్నడూ లేని ఓ ప్రత్యేకమైన సోమవారం ఈసారి రాబోతోంది. అదే కార్తీక మాసం సప్తమి ప్లస్ శ్రవణ నక్షత్రం కలిపి వచ్చే రోజు. ఇది తిథి నక్షత్రాలు సోమవారం రావటం మరీ మరీ అరుదు. అందుకే దీనిని కోటి సోమవారం అంటారు. ఈరోజు ఉపవాసం చేస్తే కోటి సోమవారాలు ఉపవాస దీక్ష చేసిన ఫలితం వస్తుంది. అది ఇప్పుడు నవంబర్ ఏడవ తేదీ సోమవారం వచ్చింది. పనుల ఒత్తిడి, ఇతర పరిస్థితుల కారణంగా ఐదు సోమవారాలు ఉపవాసం చేయలేని వారు ఈ ఒక్క కోటి సోమవారం ఆచరించినా సరిపోతుంది. అంతేకాదు, చాలా పవిత్రమైన ఈ కోటి సోమవారం ఏ దైవకార్యం చేసినా ఎంతో పుణ్యం మూట కట్టుకోవచ్చు. ప్రత్యేకించి ఉపవాసానికి ఈరోజు మిక్కిలి విశిష్టమైనది. కోటి సోమవారం నాడు ఉపవాసం చేస్తే సదాశివుడు భక్తులకు మోక్షధామం ప్రసాదిస్తాడు. పునర్జన్మ లేకుండా స్వర్గలోకవాసం కల్పిస్తాడని పెద్దల ఉవాచ. కార్తీక మాసంలో ఉపవాస దీక్ష పాటించిన వారు ఎల్లప్పుడూ హరిహరుల రక్షణలో ఉంటారు. ఇక కార్తీక మాసంలో ఉపవాసాల్లో భక్తితో పాటు సైన్స్ కూడా ఉందండోయ్. అదేమంటే కార్తీక మాసం శీతాకాలంలో వస్తుంది. చలి తీవ్రత ఎక్కువగా ఉండి పగలు సమయం రాత్రి కన్నా తక్కువగా ఉంటుంది. అందుచేత శారీరక శ్రమ కూడా తక్కువగా ఉండి అరుగుదల కూడా తక్కువ స్థాయిలో ఉంటుంది. కనుక ఆహారం ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది. అందుకని ఉపవాసాల ద్వారా మన జీర్ణ వ్యవస్థను క్రమబద్ధం చేసుకోవచ్చు. అందుకే కార్తీక మాసంలో వీలైనన్ని రోజులు ఉపవాస దీక్ష చేసి శివకేశవులు ఇరువురిని ఆరాధించి మనం తెలిసి చేసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు పరిహరించుకుని ఎప్పటికీ తరగని పుణ్య సంపదనే కాకుండా చక్కటి ఆరోగ్యాన్ని కూడా మన సొంతం చేసుకోవాలని ఆధ్యాత్మిక శాస్త్రం సూచిస్తోంది.
Like and subscribe Eagle Media Works.